కెరీర్ స్టార్టింగ్లోనే భారీ హిట్ అందుకుంది. ఆ తర్వాత కొన్ని ఫ్లాప్స్ అందుకుంది. కెరీర్ పీక్లో ఉండగానే యాక్సిడెంట్కి గురైంది. ఆమె ఎవరంటే అందాల Nabha Natesh. నన్ను దోచుకుందువటే సినిమాతో తెలుగు ప్రేక్షకులు పరిచయం అయ్యింది. సుధీర్ బాబు హీరోగా నటించిన ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. తర్వాత వరుసగా సినిమాలు చేసింది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమా భారీ హిట్ అందుకోవడంతో పాటు కలెక్షన్స్ కూడా భారీగా రాబట్టింది. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలు అందుకుంది. అయితే ఈ అమ్మడికి అవకాశాలు క్యూ కొడుతున్న సమయంలో ఊహించిన విధంగా రోడ్డు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో నభా తీవ్రంగా గాయపడింది. దాంతో ఆమె 2 ఏళ్లు బెడ్ పైనే ఉండవలసి వచ్చింది. ఇక కోలుకున్న తర్వాత తిరిగి సినిమాలతో బిజీగా మారింది. మొన్న మధ్య డార్లింగ్ అనే సినిమా చేసింది. కానీ ఆ సినిమా కూడా ఫ్లాప్ అయింది. ఇప్పుడు స్వయంభూ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిన్నది సోషల్ మీడియాలో చురుగ్గా ఉండే నభా హాట్ హాట్ ఫోటోలతో కుర్రాలను కవ్విస్తుంది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham.